Hi friends, welcome to the Rudra Telugu vlogs. ఈరోజు మనం ఫస్ట్ వీడియోలోనే ఓపెన్ చేయగానే ఈరోజు మనం చెట్లు చూపిస్తున్నాం అనుకున్నాము. అక్కడే మనకు ఒక చిన్న కోత అయితే కనిపించింది అనమాట. కోత అయితే చాలా విన్యాసాలుగా చేసింది ఇంతవరకు. ఆ వీడియోలో చిత్రీకరిద్దాం అనుకుంటే తలకే ఇది అయిపోయింది. చూడండి ఎంత ఆడుకుందంటే మేము దాని దగ్గర ఫుల్ ఎంజాయ్ చేసాం. తర్వాత మళ్ళీ అక్కడ నుంచి మనం గాలిగోపురం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం గోపురానికి వెళ్ళామన్నమాట. అక్కడ నుంచి మనం బైక్లో బయలుదేరి అక్కడ ముందు తూర్పు ద్వారం దగ్గర నుంచి వెళ్దాము అని అక్కడ నుంచి బయలుదేరినాం అనమాట. నేను నా అల్లుడు బైక్లో బయలుదేరుతున్నప్పుడు చూడండి ఇంత దక్షిణ ద్వారం దగ్గర ఇది ఉండేదనమాట. నెక్స్ట్ అట్లాగే ముందుకు వెళ్తున్నప్పుడు మనకు ఒక పల్లకైతే ఎదురైనది. పల్లకైతే శ్రీ గరుడ సేవా వాహనం మీద శ్రీ శ్రీవారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు గరుడ సేవ మీద ఆయన సేవ వచ్చిందనమాట మనకు ఆపోజిట్గా. అంటే అక్కడే మనకి తూర్పు సైడు మనకు సూర్యదేవుని కూడా అక్కడ పెట్టడం జరిగింది. సూర్యదేవుడు అంటే ఆ రోజు మనం రథసప్తమి సందర్భంగా ఆ రోజు మనకి సూర్యదేవుడి దర్శనం కూడా అయిపోయిందనమాట. ఇక్కడ సూర్యదేవుడి దర్శనం చేసేసుకొని నేను అక్కడ నుంచి రథసప్తమి రోజు నేను ఇక్కడ నుంచి రథోత్సవం చూడండి, అక్కడ రథోత్సవం కనిపిస్తుంది దోవున మనకు కొత్తగా ఏర్పాటు చేసినారు. ఇప్పుడు గరుడ వాహనం మీద స్వామివారు బయలుదేరుతారు, చుట్టూ తిరిగి అక్కడికి వెళ్ళ వెళ్తారనమాట. నా అదృష్టం కొద్దీ నాకు ఆ రోజు గరుడ వాహనం మీద స్వామివారు బయలుదేరే విషయం తెలిసినది. ఇక్కడైతే చాలామంది భక్తులు అయితే రావడం జరిగిందండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, స్వామివారు అయితే ఇప్పుడు మంగళహారతి ఇవ్వడం జరిగింది. మంగళహారతి అందుకున్న తర్వాత అక్కడ మనకి శ్రీ గరుడ వాహనం మీద శ్రీవారు బయలుదేరుతారు. చుట్టూ తిరిగేసి ఆయన గరుడ వాహనం మీద నుంచి అక్కడికి వచ్చేసినాక సూర్యదేవుడు ఆయనను దర్శించుకొని అక్కడ నుంచి వెళ్తున్నాడు. ప్రసాదం అయితే పంచడం జరిగింది. అలాగే మన గరుడ వాహనం పల్లకి ఉత్సవం అయితే బయలుదేరింది. తర్వాత అక్కడ నుంచి చూడండి ఫ్రెండ్స్, మనం సూర్యదేవుని విగ్రహాన్ని ఒకసారి ఎంత నీట్గా చూద్దాం. ఒకసారి ఎంత బాగుంది, కంచు విగ్రహం పెట్టడం జరిగింది. ఇక్కడ సూర్యదేవుని ఆకారం పెట్టడం జరిగింది అనమాట. ఇంతవరకే నేనైతే చాలా రోజుల నుంచి వస్తున్నాను కానీ కానీ నా అదృష్టం కొద్దీ ఈరోజు రావడం చాలా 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 వరకు నాకు చాలా అదృష్టం అనే చెప్పాలి. కొంచెంసేపు అయిన తర్వాత మళ్ళీ నేను సూర్యదేవుని దర్శనం చేసేసుకొని అక్కడ నుంచి కొంచెం వాళ్ళు ఇచ్చిన ప్రసాదం తినేసినాము. తినేసిన తర్వాత ముందుకు వెళ్దాం అనుకుంటే ఒకసారి చూడండి ఇంకొకసారి కానీ సూర్యదేవుడు ఎలా ఉన్నాడు అనేది. సూర్యదేవుని అయితే చాలా అద్భుతంగా చేయడం జరిగింది. ఇంకా అక్కడ నుంచి మనం గుళ్ళకి వెళ్దామనే ఉద్దేశంతో ఇక్కడ మెట్లు ఉన్నాయి. మెట్ల ద్వారా మా అల్లుడు పైకి ఎగిరేసి వెళ్ళిపోయాడు. అక్కడ వెళ్ళిన తర్వాత ఆ పక్కన సైడ్ వచ్చి ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది. శ్రీ ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళాను. ఆంజనేయ స్వామి టెంపుల్లోన ఆంజనేయ స్వామిని దర్శించుకొని కరెక్ట్ మేము వాటికి వెళ్ళే సమయానికి మంగళ మంగళహారతి ఇవ్వడం జరిగిందనమాట. స్వామివారి దర్శనం కూడా అయిపోయింది. అక్కడ నుంచి శ్రీవారి దర్శనం కోసం పైకి ఎక్కడం జరిగిందనమాట. శ్రీవారి దర్శనానికి ఈ మెట్ల ద్వారా మనం వెళ్తున్నాం పైకి. ఇప్పుడు చాలా రోజులు అనుకున్నాను ఇటు వెళ్ళాలి, ఇక్కడ నుంచి దర్శనం చేసుకోవాలి, ఒక్కరోజైనా మనం శ్రీ శ్రీవారి దర్శనం కోసం వెళ్ళి ఆయన దర్శనం దివ్య రూపాన్ని అందరికి చూపించాలి అనుకున్నాను. కానీ ఆ కాదు, అంత కాలేదు. కానీ ఆడ ఉండే మెట్లన్నీ ఎక్కేసి తర్వాత మనం ఇక్కడ చూడండి ఎంత బాగుంది గాలిగోపురం. అంటే తూర్పు సైడ్ నుంచి ఎక్కడం చాలా అదృష్టం అనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఇక్కడ ద్వారపాలకులు మనకి కనిపిస్తారు. తర్వాత మెట్లు చూడండి ఎంత ఉందో, గాలిగోపురం చూడండి ఎంత పెద్దగా కనిపిస్తుంది. గోపురం కూడా అలాగే ఉందండి. దాదాపు క్రీస్తు పూర్వం చాలా ఏళ్ళ తరబడి ఇక్కడ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దివ్యాశీస్సులు పొందుతున్న వాళ్ళు చాలామంది నమ్మకంతో ఇక్కడికి వచ్చి ఆయన దివ్యాశీస్సులు దివ్య అందుకొని వెళ్ళిపోతారు. అలాగే మనము ఇప్పుడు ద్వారం దగ్గరికి వెళ్తున్నాం. చూడండి ఎంత బాగా శిల్ప సౌందర్యం ఎంత అద్భుతంగా చెక్కాడంటే శిల్ప శిల్పకళ అయితే చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ ఒకసారి చూడండి, ద్వారపాలకులైన ద్వారపాలకులు ఈ సైడ్ ఒకటి ఆ సైడ్ ఒకటి ఉన్నాయి, రెండు ఉన్నాయి అనమాట. ఇక్కడ ఇంకొకటి ఉన్నది, అక్కడ రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ రెండు దిక్కులా పెట్టడం జరిగింది అనమాట. ఇంకో ఫెస్ట్ స్పెషలిస్ట్ ఏమిటంటే ఇక్కడే మన నరసింహస్వామి దేవాలయంలోనే కళ్యాణ కట్టలోన కళ్యాణ కట్ట కాదు కళ్యాణ మండపంలోనే పూలు అమ్ముతారనమాట. అక్కడ నుంచి మనం స్వామివారి దర్శనం చేసుకొని టెంకాయ కొట్టేసుకొని అలా నుంచి వచ్చేసాము. వచ్చేసి బయటకు వచ్చేసి ఇప్పుడు స్వామివారికి టెంకాయ తీసుకెళ్ళాము కదా, టెంకాయ ఇక్కడ టెంకాయ కొట్టే స్థలం అనమాట ఇది. టెంకాయ కొట్టే స్థలంలోకి వెళ్ళి మనం టెంకాయ కొడతా ఉన్నాము ఇప్పుడు. అక్కడ నుంచి అల్లుడు గారిని పంపించేశాను, అల్లుడు గారే చేసుకుంటారు. స్వామివారి పెళ్ళి ఉంది అనమాట. అలాగే కిందకు వచ్చేసాము. కిందకు వచ్చేసిన తర్వాత కొబ్బరి పగలగొట్టుకొని కుమ్మేస్తున్నాము. ఇక్కడ ఏ తినేస్తున్నాము, కొబ్బరి తీసుకొని తింటా ఉన్నాడు మా అల్లుడు. పగలగొట్టి నాకు గురువు ఇస్తే నేను రవ్వ తింటా ఉన్నాను అనమాట. అక్కడే కొంచెం ఇంకో విషయం ఏమిటంటే ఈ వీడియోలో చాలామంది వరకు చాలా వరకు వీడియోలు చూపిస్తుంటారు. అక్కడ దవ్వు కనిపిస్తున్నది మన కళ్యాణం చేయడానికి కళ్యాణ కట్ట అనమాట. కళ్యాణం చేయడానికి కళ్యాణ మండపం టైపు. అక్కడ అన్ని పెళ్ళిళ్ళు శుభకార్యాలు అన్నీ జరుగుతూ ఉంటాయి అక్కడ. ఇప్పుడైతే మేము అక్కడికి వెళ్ళి వచ్చామన్నమాట. స్వామివారి కళ్యాణం జరుగుతుంది అక్కడ, అవి చూసుకొని అక్కడ నుంచి రావడం జరిగింది. తర్వాత అయితే స్వామివారి మండపం అయిపోయిన తర్వాత కిందకి రావడం జరిగింది అనమాట. బైక్లో నేను నాలుడు ఇంకా బయలుదేరాము, తిరిగి ప్రయాణం కట్టాము. స్వామివారి దర్శనం అయిన తర్వాత కొంచెం ఉండి అక్కడ ఇక్కడ తిరిగేసాం. తిరిగేసిన తర్వాత చూడండి, ఫస్ట్ మనము అనంతపూర్ నుంచి వచ్చేటప్పుడు మనకు ఫస్ట్ దర్శనం ఇచ్చేది ఇక్కడ కనిపిస్తున్న ఈ విగ్రహాలు అనమాట. ఈ విగ్రహం రీసెంట్గా పెట్టడం అంటే దాదాపుగా ఒక ముప్పై అంటే పదహైదు ఏళ్ళ కిందటే పెట్టినారనమాట అది. ఓకే, కారులో చూడు ఎంతమంది వచ్చారు. రథసప్తమి రథసప్తమి సందర్భంగా చాలామంది రావడం జరిగింది ఇక్కడికి. అందుకే ఇంత జనం కనిపిస్తూ ఉన్నారు. బాగా ఆహ్లాదకరంగా అంటే జనం బాగా సందోళంగా కల్లుగా ఉందన్నమాట. అక్కడ నుంచి మేము ఎగ్జిట్ అయిపోయాము. ఇంకా స్వామివారి దర్శనం అయిపోగొట్టుకొని మేము ఊరికి తిరుగు ప్రయాణం కట్టాం. ఇక్కడ అన్నీ కనిపిస్తున్నవి రూములు అనమాట. పెన్నెండ్లు జరిగేటప్పుడు కానీ ఏదైనా కానీ ఇక్కడ రూముల్లో ఇవ్వడం జరుగుతుంది. మనం చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ ఏదైనా తప్పు ఉంటే క్షమించండి. అలాగే ఇంకో విషయం ఏంటంటే ఈ సూర్యదేవ రథసప్తమి రోజు తీయడం జరిగింది, కొంచెం లేట్గా అప్లోడ్ చేయడం జరుగుతుంది. Please Rudra Telugu vlogs.